భాగం 2: మరిన్ని అద్భుతమైన రహస్యాలు. నమస్కారం స్నేహితులారా, జగన్నాథ్ ఆలయ రహస్యాల రెండో భాగానికి స్వాగతం. మొదటి భాగంలో ఆలయ జెండా గాలికి ఎదురుగా ఎగరడం, ఆలయం నీడ లేకపోవడం వంటి ఆశ్చర్యకరమైన విషయాల గురించి తెలుసుకున్నాను. మీ మనస్సులు కూడా నాలాగే ఆశ్చర్యంతో నిండిపోయి ఉంటాయి అని నేను భావిస్తున్నాను. కానీ స్నేహితులారా, ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఈ అద్భుతమైన ఆలయంలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. జగన్నాథుని మహాప్రసాదం, ఆకాశాన్ని తాకే సుదర్శన్ చక్రం మరియు శబ్దం లేని సముద్రం, ఇవన్నీ వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ రహస్యాలను మరింత లోతుగా పరిశీలిద్దాం. స్నేహితులారా, జగన్నాథ్ ఆలయంలో ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనినే మహాప్రసాదం అని కూడా పిలుస్తారు. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులకు ఈ ప్రసాదం పంచిపెడతారు. కానీ ఈ మహాప్రసాదం వెనుక ఒక ఆశ్చర్యకరమైన రహస్యం దాగి ఉంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ ప్రసాదం ఎలా తయారు చేస్తారో? ఏడు మట్టి పాత్రలను ఒకదానిపై ఒకటి పేర్చి కింది భాగంలో మంట పెట్టి ఈ ప్రసాదాన్ని వండుతారు. ఇప్పుడు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, కింద మంట ఉన్నప్పటికీ అన్నిటికంటే పై పాత్రలో ఉన్న ఆహారం ముందుగా ఉడుకుతుంది. అవును, మీరు విన్నది నిజమే. కింది పాత్రల కంటే పై పాత్రలోని ఆహారం ముందుగా ఉడుకుతుంది. ఇది భౌతిక శాస్త్ర నియమాలకు విరుద్ధం. ఈ విచిత్ర సంఘటనకు ఇంతవరకు ఎవరి వద్ద సమాధానం లేదు. కొందరు ఈ దైవ చమత్కారం అంటారు, మరికొందరు ఆలయ నిర్మాణంలో ఏదో ప్రత్యేకత ఉండి ఉంటుందని భావిస్తారు. నిజానికి ఈ రహస్యం ఇప్పటికీ ఒక చిక్కుముడిగానే మిగిలిపోయింది. మీరు ఏమనుకుంటున్నారు స్నేహితులారా? ఈ మహాప్రసాదం వెనుక దైవశక్తి ఉందా, లేదా దీనికి శాస్త్రీయమైన వివరణ ఉందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు మనం జగన్నాథ ఆలయంలోని మరో అద్భుతాన్ని చూద్దాం. అదే ఆలయంపై ఉన్న సుదర్శన్ చక్రం. ఈ చక్రం గురించి మీరు ఇప్పటికే విని ఉంటారు. కానీ దీని వెనుక ఉన్న రహస్యం గురించి మీకు తెలుసా? సుదర్శన్ చక్రం ఆలయ గోపురంపై ఎంత ఎత్తులో ఉంటుందో మీకు తెలుసా? దాదాపు 20 అడుగుల ఎత్తులో ఈ చక్రం ప్రతిష్ఠించబడి ఉంది. ఇంతెత్తులో ఉన్నప్పటికీ ఈ చక్రం ఎల్లప్పుడూ మిమ్మల్ని అనుసరిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. అవును స్నేహితులారా, మీరు ఆలయంలో ఎక్కడి నుండి చూసినా సుదర్శన్ చక్రం మిమ్మల్ని తదేకంగా చూస్తున్నట్లు మీరు గమనించవచ్చు. ఇది ఎలా సాధ్యమో ఇప్పటికీ శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోతున్నారు. కొందరు దీనిని ఆప్టికల్ ఇల్యూషన్ అని అంటారు. మరికొందరు చక్రం నిర్మాణంలోనే ఏదో ప్రత్యేకత ఉండి ఉంటుందని భావిస్తారు. నిజానికి ఈ రహస్యం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. మీరు ఏమనుకుంటున్నారు స్నేహితులారా? సుదర్శన్ చక్రం నిజంగా మనల్ని అనుసరిస్తుందా, లేక ఇంత కేవలం ఒక భ్రమనా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.
చాప్టర్ 3. జగన్నాథ్ ఆలయం సముద్ర తీరానికి చాలా దగ్గరగా ఉందని మీకు తెలుసు. కానీ ఈ ఆలయం సమీపంలోకి వెళితే మీకు ఒక వింత అనుభవం ఎదురవుతుంది. సముద్రం అక్కడే ఉన్నా దాని అల శబ్దం మాత్రం మీకు వినిపించదు. అవును స్నేహితులారా, మీరు విన్నది నిజమే. జగన్నాథ్ ఆలయం లోపలికి అడుగుపెట్టగానే సముద్రం యొక్క అన్ని శబ్దాలు మాయమవుతాయి. ఆలయం నుండి బయటకు వచ్చే వరకు మీరు సముద్ర శబ్దాన్ని వినలేరు. ఇది ఎలా సాధ్యమో ఇప్పటికీ శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోతున్నారు. కొందరు దీనిని ఆలయ నిర్మాణంలోని ఏదో ప్రత్యేకత అని అంటారు. మరికొందరు ఆ ప్రాంతంలోని భౌగోళిక పరిస్థితుల వల్ల ఇలా జరుగుతుందని భావిస్తారు. నిజానికి ఈ రహస్యం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇది దైవ చమత్కారమా లేక ప్రకృతి సృష్టించిన మరో వింతనా? మీరు ఏమనుకుంటున్నారు స్నేహితులారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. స్నేహితులారా, జగన్నాథ్ ఆలయ రహస్యాలు శాస్త్రానికి సవాలు విసురుతూనే ఉన్నాయి. జెండా గాలి విధికి ఎదురు వాగడం, నీడలేని ఆలయం, భౌతిక శాస్త్రాన్ని సవాలు చేసే మహాప్రసాదం, మాయాజాలంలా మారే సుదర్శన్ చక్రం, మరి శబ్దం లేని సముద్రం. ఇవన్నీ నిజంగా దేవుని చిహ్నాలేనా, లేక మనం ఇంకా అర్థం చేసుకోని శాస్త్ర సాంకేతికత? జగన్నాథుని లీలలు అంత అద్భుతం. ఈ రహస్యాలను ఛేదించడం మన శాస్త్రానికి సాధ్యమేనా? కాలమే సమాధానం చెబుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీకు ఇలాంటి మిస్టరీలు నచ్చితే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.